హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome to R K Motors. ఈరోజు అయితే మన దగ్గర ఉన్న వెహికల్స్ అనేది చూపించడం జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి, ఇది మన దగ్గర మన ఆఫీస్లో అయితే ఉన్నది. ఇది వచ్చేసి మన ఆఫీసు. మన ఆఫీస్ అడ్రస్ వచ్చేసి ఇది మెయిన్ రోడ్డు, కరెక్ట్ మన మెట్పల్లి మహాలక్ష్మి బ్రిడ్జ్ దిగానే ఉంటుంది, మెయిన్ రోడ్ మీదనే, హైవే మీద. ఇది వచ్చేసి టాటా బోల్ట్ రెండు వేల పదహారు మోడలు. ఇది ట్యాక్స్ పేట్లో ఉంది. యాక్చువల్లీ ఓన్ పేట్ చేయడం అయితే జరిగింది ఈరోజే. మీకు ఓన్ పేట్లోనే ఇవ్వడం జరుగుతుంది. పదహారు మోడలు టాటా బోల్ట్ ఎక్సీ. ప్రైస్ వచ్చేసి రెండు లక్షల అరవై వేలు ప్రైస్ అయితే మనం చెప్పడం జరుగుతుంది. ఇది వచ్చేసి రెండు వేల పద్నాలుగు model Swift V D I diesel variant. చూడండి ఫ్రెండ్స్, వెహికల్ అయితే చాలా నీట్గా ఉన్నది, చూడవచ్చు. ఇది టాటా జెస్ట్ ఎక్స్ఎంఎస్ ట్యాక్స్ పేట్లో అయితే ఉన్నది వెహికల్. మీకు ఓన్ పేట్ కావాలంటే ఓన్ పేట్ చేసిస్తాను మనం. ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉన్నది మనకు. చూస్తున్నారు కదా వెహికల్, పదహారు డిసెంబర్ పదిహేడు రిజిస్ట్రేషన్, ఎక్స్ఎంఎస్. టైర్లు కూడా ఎయిటీ ఫైవ్ పర్సెంట్ టైర్లు ఉన్నాయి. Power windows, X M S, air bags, music system, A B S braking system, leather seat covers all okay ఉన్నది వెహికల్ వచ్చేసి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఇది వచ్చేసి రెండు వేల పదహారు డిసెంబర్ పదిహేడు registration, Swift Dzire V D I vehicle. ఇది కూడా ఓకే ఉన్నది vehicle friend. Leather seat covers, power windows, inbuilt music system, vehicle అయితే చాలా బాగుంటుంది. ఈ వెహికల్ యొక్క వీడియో అయితే మనం యూట్యూబ్లో అయితే అప్లోడ్ అప్లోడ్ చేయడం జరిగింది, చూడవచ్చు మీరు. ఇది వచ్చేసి రెండు వేల పదిహేను మోడల్ స్విఫ్ట్ డిజైర్ వీడిఐ. ఈరోజే మన దగ్గర రావడం జరిగింది vehicle. Customer park and sale అయితే తీసుకురావడం జరిగింది. ఇది నెక్సాన్ వెహికల్ ఫ్రెండ్స్. నెక్సాన్ రెండు వేల పంతొమ్మిది మోడల్ పెట్రోల్ వెహికల్. ఈ వెహికల్ కూడా మనకి ఇప్పుడు ఆఫీస్లోనే అవైలబుల్ ఉన్నది, మీరు చూడవచ్చు. ఇంకోటి ఇది ఒకటి రిట్జ్ వెహికల్ వచ్చేసి రిట్జ్ ఉన్నది. ఇది రిట్జ్ రెండు వేల పదహారు రిట్జ్ ఎల్డిఐ ఫ్రెండ్స్. వెహికల్ అయితే చాలా బాగుంది. బంపర్లు టచ్అప్స్ ఉంటే చేయించడం అనేది జరిగింది, చూస్తున్నారు కదా. ఎల్డిఐ వెహికల్, వెహికల్ అయితే బాగున్నది. చాలా తక్కువ ప్రైస్లో వస్తుంది ఫ్రెండ్స్ వెహికల్ ఇది. ఇది రెండు లక్షల యాభై వేలకే రావడం జరుగుతుంది, రెండు వేల పదహారు ఎల్డిఐ. మీకు ఫైనాన్స్ కావాలంటే ఫైనాన్స్ కూడా అవుతుంది. ఇది ఆల్టో కే టెన్ విఎక్స్ఐ. ఈ వెహికల్ యొక్క వీడియో కూడా ఫుల్ వీడియో మనం అయితే యూట్యూబ్లో అయితే అప్లోడ్ చేయడం జరిగింది. Alto K ten V X I friends. ఈ వెహికల్ కూడా చూడండి. ఇంక ఇవి కాకుండా మన దగ్గర లోపల ఉన్నాయి ఫ్రెండ్స్ వెహికల్స్, చూపిస్తాను.
ఇది మన ఆఫీసు. ఇంకోటి Hyundai i twenty diesel variant, two thousand seventeen model, diesel variant, sports, only యాభై వేలు తిరిగింది. ఈ వెహికల్ యొక్క వీడియో కూడా అప్లోడ్ చేయడం జరిగింది, చూడండి. Sports, inbuilt music system, leather seat covers, power windows ఉన్నాయి, ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, టూ ఎయిర్ బ్యాగ్స్. వెహికల్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈ ఫుల్ వీడియో అయితే మనం యూట్యూబ్లో అయితే అప్లోడ్ అప్లోడ్ చేయడం జరిగింది, చూడండి ఈ వెహికల్ కూడా. ఇది two thousand twelve model Ertiga V D I, Ertiga V D I రెండు వేల పన్నెండు మోడల్. వెహికల్ అయితే టోటల్ చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈ వెహికల్ యొక్క వీడియో కూడా అప్లోడ్ చేయడం జరిగింది, చూడొచ్చు మీరు. టైర్లు కూడా సిల్ టైర్లు ఉన్నాయి, ఫుల్ వీడియో అయితే ఉంది. ఇవన్నీ వెహికల్స్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్, చూడండి. మన ఆఫీస్కి వచ్చారంటే మీకు తక్కువ బడ్జెట్ నుండి చాలా పెద్ద బండ్లు కావాలంటే కూడా మన దగ్గర ఉన్నాయి. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదహారు Swift Dzire tour vehicle, full insurance available ఉన్నది. టైర్స్ వచ్చేసి ఫ్రంట్ రెండు సిల్ టైర్లు ఉన్నాయి. ఈ వెహికల్ కూడా అవైలబుల్ ఉంది. తక్కువ డౌన్ పేమెంట్లో అయితే మనం వెహికల్ అయితే ఇవ్వడం జరుగుతుంది. టోటల్ ఒరిజినల్ వెహికల్ చూడొచ్చు మీకు. ఎవరికైనా తక్కువ బడ్జెట్లో వెహికల్ కావాలంటే నాకైతే కాల్ చేయండి. చాలా తక్కువ డౌన్ పేమెంట్లో ప్లస్ తక్కువ బడ్జెట్లో అయితే వెహికల్స్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇది two thousand eleven model Swift Dzire V D I. ఈ వెహికల్ కూడా ఉంది. కొంచెం బాడీ అవుట్లుక్ చేయించుకోవాలి కానీ వెహికల్ ఇంజిన్ అయితే ఫుల్ కండిషన్లో అయితే ఉంది. ఈ వెహికల్ కూడా తక్కువ ప్రైస్లోనే రావడం జరుగుతుంది. లెదర్ సీట్ కవర్స్ ఉన్నాయి, పవర్ విండోస్ ఉన్నాయి, చూస్తున్నారు కదా, పవర్ విండోస్ వస్తాయి, music system, central lock, leather seat covers. చాలా తక్కువ బడ్జెట్లోనే వస్తుంది ఫ్రెండ్స్. ఓన్లీ టూ ల్యాక్స్ బడ్జెట్లోనే ఇది స్విఫ్ట్ డిజైర్ లెవెన్ మోడల్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇది ఇంకో వెహికల్ వచ్చేసి డిజైర్ టూర్ వెహికల్ రెండు వేల పదిహేను మోడలు. ఈ వెహికల్ వీడియో కూడా మనం యూట్యూబ్లో అయితే అప్లో అప్లోడ్ చేయడం జరిగింది. ఈ వెహికల్ కూడా చాలా తక్కువ డౌన్ పేమెంట్ అవుతుంది ఫ్రెండ్స్. తక్కువ డౌన్ పేమెంట్లో అయితే మనం అయితే అరేంజ్ చేసి ఇవ్వచ్చు వెహికల్స్. ఈ వెహికల్ ఒకటి ఉంది. ఈ వెహికల్ వచ్చేసి ఎర్టిగా, మారుతి సుజుకి ఎర్టిగా రెండు వేల పదహారు మోడల్ ఎస్హెచ్విఎస్. ఈ వెహికల్ వీడియో కూడా అవైలబుల్ ఉంది మన యూట్యూబ్లో. నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి, స్క్రీన్ ఉన్నది, టూ ఎయిర్ బ్యాగ్ వస్తాయి దీంట్లో మనకు, టచ్ స్క్రీన్ ఉన్నది, leather seat covers, power windows. ఈ వెహికల్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్.
ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్లోనే ఉంది. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే నా నెంబర్కి అయితే కాల్ చేయండి ఫ్రెండ్స్. ఇవి కాకుండా ఇక్కడ ఉన్న వెహికల్స్, ఇవి రెండు వెహికల్స్ అయితే సేల్ అయిపో సేల్ చేయడం జరిగింది. ఫైనాన్స్ ఎక్కిస్తున్నారు కాబట్టి ఫైనాన్స్ అమౌంట్ వచ్చినంత వరకు మన దగ్గరనే ఉంటాయి వెహికల్స్. రెండు వెహికల్స్ వచ్చేసి సోల్డ్ అవుట్ అయినాయి ఆల్రెడీ. ఇంక ఇవి కాకుండా మన దగ్గర ఒక టాటా ఏస్ ఉన్నది. ఇంకా వెహికల్స్ కూడా చూపిస్తాను చూడండి. ఇది ఈ వెహికల్ వచ్చేసి ఇండికా ఈవీ టూ, రెండు వేల పదకొండు మోడల్ ఫ్రెండ్స్. తక్కువ బడ్జెట్లో ఎవరికైనా డ్రైవింగ్ కొరకు కావాలంటే ఈ వెహికల్ అయితే అవైలబుల్ ఉన్నది. డ్రైవింగ్ ప్రాక్టీస్ కొరకు కావాలనుకుంటే ఈ వెహికల్ తీసుకోవచ్చు. వెహికల్ అయితే బాగుంది ఫ్రెండ్స్, చూడండి. ఈ వెహికల్ అయితే ఓన్లీ అరవై ఎనిమిది వేలకి ఇవ్వచ్చు వెహికల్. తక్కువ ప్రైస్లో అయితే ఉన్నది. ఈ వెహికల్ ఒకటి అవైలబుల్ ఉన్నది. ఇది వచ్చేసి టాటా ఏస్ రెండు వేల పద్నాలుగు మోడల్. ఈ వెహికల్ కూడా అవైలబుల్ ఉన్నది. డ్రైవింగ్ కొరకు ఫుల్ ఇన్సూరెన్స్ అవైలబుల్ ఉన్నది దీనికి. వెహికల్కి ఫిట్నెస్ ఉన్నది. ఈ వెహికల్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి సాంత్రో. ఈ వెహికల్ అయితే సోల్డ్ అవుట్ అయింది ఫ్రెండ్స్. ఫైనాన్స్ ఎక్కిస్తున్నాం కాబట్టి ఇంకా వెహికల్ అయితే ఇవ్వలేదు. ఫైనాన్స్ అమౌంట్ వచ్చేంత వరకు అయితే మన దగ్గరనే ఉంటాయి. ఇవి కాకుండా ఇక్కడ వెహికల్స్ ఇంకా డిజైర్ లెవెన్ మోడలు, ఈ Santro two thousand six model, two thousand nine model Santro, ఈ వెహికల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా ఇంకా వెహికల్స్ ఏమైనా కావాలంటే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. Okay friends, thank you, thank you all.